ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. సింగిల్ కోడేనేనా? ఒంటి ఒంటరి కోడే, జత లేదా ఒంటరి కానికి? మీరేనా జత దీనికి? ఎంత ఉంటుంది రేట్ ఇది? తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్. ఏమైనా పని పోతుందా ఉత్తదేనా? గడెం పోతుందా? ఎనభై వేలకు ఆల్రెడీ అడుగుతుండ్రు, ఎయిటీ థౌజండ్ అడుగుతుండ్రట. మీరెంతలు ఉన్నారు మళ్ళా? మీరెంత కొన్నారు? తొంభై వేలు అయితే ఇస్తారు. ఏ పక్క పోతుంది గడెం? టూ సైడ్ పోతుంది. ఎక్కువ ఏ పక్క పోతుంది? ఎక్కువ దాపాల సైడ్, లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కువ పోతుందట. వేసిందా అంత కడలు ఇట్లా అంతా? ఇంకా నాలుగే పళ్ళు ఉందా? ఇంకా ఆరు పళ్ళలో ఉందా? ఆరు పళ్ళలో ఉందంట. ఎవరికైనా ఊరేది మనది? కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లాకు చెందిన కృష్ణది. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. నెంబర్ చెప్పు. Six two eight one double two six three double five. ఎవరికైనా కావాలంటే ఆరు పళ్ళ కూడా నచ్చితే కాంటాక్ట్ చేయండి.